నేను నిజాయితీగా చెప్పగలను అనుకున్న వాళ్ళు మాత్రమే కామెంట్ చేయండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి ఇష్యూలో ఆంధ్రప్రదేశ్ జనాలు ఎటువైపు ఉన్నారు? వేమిరెడ్డి వైపు, జగన్ వైపు, ఎవరి వైపు ఉన్నారనేది చాలా స్ట్రాంగ్గా కామెంట్ చేయండి. ఎందుకంటే రీసెంట్గా ప్రభాకర్ రెడ్డి తనని ఏ రకంగా ఇబ్బంది పెట్టారు, ఎంతగా తను నమ్మితే తను దెబ్బ కొట్టారు అనే దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా నెల్లూరు పర్యటనలో మాట్లాడారు. మహిళల్ని కించపరిచే వ్యక్తులను పరామర్శిస్తూ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ ఈ సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు అని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మండిపడ్డారు. వైఎస్ జగన్ సైంధవుడిలా రాష్ట్రాన్ని అడ్డుకుంటుంటే అనిల్ కుమార్, ప్రసన్న కుమార్ రెడ్డిలు నెల్లూరు జిల్లా పాలిట సైంధవుల్లా తయారయ్యారని విమర్శించారు. తల్లిని చెల్లిని వేధించడం వైసీపీ సంస్కృతిలో భాగమని ఎద్దేవా చేశారు. వైఎస్ జగన్ జైలు యాత్రలు చేసి ప్రజలు అసహించుకునేలా చేస్తున్నారని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కోవూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేల మధ్య ఇటీవల మాటల యుద్ధం నడుస్తున్న సంగతి తెలిసిందే. తప్పు చేసిన వాళ్ళను సమర్థించడం నాయకుడి లక్షణం. ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించి వైఎస్ జగన్ తన స్థాయిని దిగజార్చుకున్నారు. 500 కోట్లతో ఫ్యాక్టరీ పెట్టి గ్రామీణ యువతకు ఉపాధి కల్పించాలని వివిఆర్ ఆశయాన్ని కొందరు నీచులు తూట్లు పొడుస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి తెలుసు కూడా ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదివి పీవీఆర్ని విమర్శించడం కరెక్టా? అనిల్, ప్రసన్న లాంటి అచ్చోసిన ఆంబోతుల వల్లే జిల్లాలో వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. ప్రజలు చీకొట్టి 11 సీట్లకే పరిమితం చేసినా వైసీపీ నేతల బుద్ధి మారట్లేదు. మీ తల్లో చెల్లో మీ భార్య రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళ మీద ప్రత్యర్థులు ఇలా నోరు పారేసుకుంటే ఊరుకుంటారా? సీఎం చంద్రబాబు నాయుడు సంక్షేమ పాలనని ఆకర్షితులై వైసీపీ నేతలు టీడీపీ వైపు క్యూ కడుతున్నారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరోపక్క వైఎస్ జగన్ నెల్లూరు జిల్లాలో పర్యటించిన సందర్భంగా ఓదార్పు యాత్ర పేరుతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కుమారుడు ప్రశాంత్ కుమార్ రెడ్డిని కలవడం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపింది. ఈ ఘటన మీద వేమిరెడ్డి కుటుంబ సభ్యురాలు ప్రశాంత్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. జగన్ మీద ఘాటు ఆరోపణలు చేశారు. ఎవరిని పరామర్శించడానికి నువ్వు వస్తున్నావు జగన్, ఓదార్పు యాత్ర చేసే అర్హత నీకు ఉందా అంటూ ఆమె విమర్శలు గుప్పించారు. గతంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజకీయంగా ఎదగకుండా ఎన్నో విధాలుగా అడ్డుకట్ట వేసిన వాడే జగన్ అని ఆమె ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రభాకర్ రెడ్డి నిజాయితీ, ప్రజల పట్ల ఉన్న సేవా ధర్మం గురించి జగన్కి తెలిసినంత ఇంకెవరికీ తెలియదని, అలాంటి మహనీయుడిని జీవితాంతం మనస్తాపానికి గురి చేసిన వాడే ఈ రోజు ఆయన ఇంటి ముందు ఓదార్పు యాత్ర చేయడం విడ్డూరమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. జగన్కి వేమిరెడ్డి కుటుంబం మీద ప్రేమ లేదా బాధ లేదని ప్రశాంత్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. అతని ఉద్దేశం ఒకటే, ఎన్నికల్లో ఓటమితో దెబ్బతిన్న పార్టీకి మళ్లీ ఊపిరిపోయాలని చూస్తున్నాడని ఆరోపించారు. ప్రజల్లో తిరిగి విశ్వాసాన్ని ఏర్పరచుకోవాలన్న తాపత్రయంతో వేదనలో ఉన్న కుటుంబాలను వేదికలుగా మార్చుకుని ప్రజా సానుభూతిని రాబట్టాలనే ఎత్తుగడగా ఇది ఉందని దీన్ని పేర్కొన్నారు. ఇంతకీ ఇది ఓడిపోయిన పార్టీకి ప్రాణం పెట్టే ప్రయోగమా, లేక నిజంగా జరిగినటువంటి విషాదం మీద వ్యక్తిగత సానుభూతిని తెలిపే యత్నమా? ఇది నమ్మలేని నటన. జగన్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని రాజకీయంగా ఎలా ఒంటరిగా మార్చారో ప్రజలందరూ మర్చిపోలేరు. ఇప్పుడు పరామర్శ పేరుతో వచ్చిన ఆ కుట్రలో మచ్చలు మానలేదని ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో మద్దతు తగ్గిపోతున్న తరుణంలో జగన్ మళ్లీ పునరాగమానికి సిద్ధం చేసుకుంటున్నారని, అందుకే ఇలా చేస్తున్నారని ఆమె అన్నారు. నిజంగా మీరు హానెస్ట్గా కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు ఎవరి వైపు ఉన్నారు? వేమిరెడ్డి వైపు, జగన్ వైపు? కామెంట్ చేయండి.